Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి మనీలా చెర్రీ అండి. ఈ మనీలా చెర్రీ మొక్క దాదాపు ఫోర్ ఇయర్స్ ఏజ్ మొక్క ఇది. ఇదేంటంటే ఫ్రూట్స్ వచ్చేసి మనకి మనకు పెద్ద ఉసిరికాయ సైజులో ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఫ్రూట్ వచ్చేసి ఇంకా కాయ, ఇది ఫ్రూట్ రైపెన్ కాలేదు. ఇది ఉసిరికాయ సైజులో ఉంటాయి ఫ్రూట్స్. ఇవి చాలా బాగుంటాయి అని కూడా చెప్పనీకి లేదు, ఎందుకంటే స్వీట్గా ఉంటుంది, బట్ కొంచెము హెవీ స్వీట్ అయితే ఉండదు. మనకి ఇది ఫ్రూట్ తిన్నప్పుడు కూడా నోట్లో లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఆ ఫ్రూట్ తిన్న తర్వాత, అంటే మనకు నేరేడు పండు తింటే కొంచెం లేయర్ లాగా ఫామ్ అవుతుంది, అలా ఫామ్ అవుతుంది. ఫ్రూట్స్ అయితే హెవీగా ఉంటాయి. అలాగే ఫ్రూట్ టేస్ట్ వచ్చేసి మనకి లైట్ స్వీట్ అండ్ సోర్నెస్ ఏమి ఉండదు, నోట్లో లేయర్ లాగా అయితే ఫామ్ అవుతుంది. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్ హెవీగా ఉంటాయి ఇందులో మనకి. అలాగే కొన్ని రకాల ఇన్ఫ్లమేషన్స్ కూడా యూజ్ అవుతుంది ఈ ఫ్రూట్. దానివల్ల తినడానికి బాగుంటుంది. కొన్ని రకాల చెర్రీస్లో ఇది ఒక వెరైటీ. అలా చాలా రకాల చెర్రీస్ ఉన్నాయి మన ఫామ్లో. అందులో ఒక వెరైటీ వచ్చేసి మనీలా చెర్రీ. మనకు చిన్న మొక్కల నుండే గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ ఫ్రూటింగ్తో ఉంటాయి. మనకు దాదాపు ఇయర్లో కొంచెం గ్యాప్ వస్తుంది, కానీ అక్కడ అక్కడ month maximum around year fruiting వస్తుంది. మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. Thank you.